పెట్టారు. అంటే ఇంకా తెలంగాణ ఓపెన్ కాలేదు, బట్ ఆంధ్రలో ఓపెన్ అయ్యాయి. బట్ 1000 రూపీస్ అనేది సామాన్యులందరికీ అఫోర్డబుల్ అంటారా?
జనరల్గా Premier Show అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ మాత్రమే చూడడం జరుగుతుంది బ్రో. ఫ్యాన్స్ ఒక్కొక్కరు ఎంత రేట్ అయినా పెట్టుకుని వెళ్ళొచ్చు. ఎందుకంటే నిన్న చూసుకున్నట్లయితే మన శివశంకర్ వరప్రసాద్ ఆ మూవీ ట్రీజర్లో ఒక అతను 6,15,000 పెట్టుకొని సినిమాకి వెళ్ళడం జరిగింది. సో అలాగే ఫ్యాన్స్ అనేవాళ్ళు, అభిమానులు అనేవాళ్ళు, అభిమానం ఉంటే 1000 కాదంటే 2000 కూడా పెట్టుకొని వెళ్తారు. సో సామాన్య మనుషులు వెళ్ళాలి అని ఏమీ లేదు, ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళమని చెప్తారు. కానీ బలవంతంగా అయితే ఎవరు టికెట్ ప్రైస్ని రుద్దడం జరగదు ఏ మనిషి మీద కూడా. సో ఫ్యాన్స్ అభిమానులు 1000 కాదు 2000 అయినా పెట్టుకుని వెళ్ళొచ్చు, ఎందుకంటే క్యూరియాసిటీ ఉంటుంది.
అంటే ఫ్యాన్స్ అందరు కూడా ఉన్న వాళ్ళే ఉండరు కదా అని చెప్పేసి అంటున్నారు.
అట్లా అనుకుంటే మరి ప్రీమియర్ షోలే అవసరం లేదు. మరి జనరల్గా షోలు వచ్చినప్పుడు చూడొచ్చు కదా, ప్రీమియర్ షోనే చూడాలని ఏముంది? సో Premier Show అంటేనే కొంచెం దానికి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అందరం ముందు చూస్తాము, రిలీజ్ అయ్యేదానికంటే ముందుగా చూసి మనం రివ్యూ చెప్పుకునే వాళ్ళం కావచ్చు కానివ్వండి, ఒక పబ్లిక్ ఏమంటారు అభిమానులు కానివ్వండి, ముందు చూసి ఆ క్యూరియాసిటీని ఎంజాయ్ చేస్తారు. సో 1000 రూపాయలు ఉంటే చూడొచ్చు, లేకుంటే నెక్స్ట్ డే వెళ్ళి చూడొచ్చు. మరి
అంటే సినిమా వాళ్ళు భారీ బడ్జెట్లు పెట్టి అదేవిధంగా గవర్నమెంట్ ఇన్కమ్ కోసం వీళ్ళిద్దరి భారాన్ని జనాల మీద మోపుతున్నారు అంటున్నారు ఈ విధంగా హై రేట్లు పెట్టి.
అవునండి, ఈ ప్రీమియర్ కాకుండా రెగ్యులర్ టికెట్స్ రేట్స్ మాత్రం పెంచకూడదు. ఎందుకంటే రెగ్యులర్గా మూవీ రిలీజ్ అయినప్పుడు మాత్రం దాని యొక్క టికెట్ ప్రైస్లను చాలా తక్కువ చేయాలి. ఇంకోటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అంతంత టికెట్ ప్రైజులు పెట్టడానికి. సంక్రాంతికి ఒకటి కాదు, రెండు కాదు, 5-6 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇన్ని సినిమాలకి ఏ విధమైనటువంటి ఫ్యామిలీ అంతా వెళ్ళాలి అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళు పిల్లలకి కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, స్నాక్స్ కావాలి అంటే ఇంటర్వెల్లో అదొక జిఎస్టీ మన మీదనే వేస్తున్నారు. అది చూసుకోవడానికి అంటే ఒక వాటర్ బాటిల్ లిటరల్లీ 100 రూపీస్ ఉంది అంటే అది ఎంతవరకు, అది కూడా హాఫ్ లీటర్ బాటిల్ 100 రూపీస్. So ఇలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళందరికీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు టికెట్ రేట్స్ అన్నా తక్కువ చేయండి, జిఎస్టీ అన్నా తక్కువ చేయండి. ఈ స్నాక్స్ అనేవి పెట్టకపోవడం బెటర్. ఇంకా నన్ను అడిగితే మీరు దాని మీద ఇంకా టికెట్ రేట్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. మధ్యతరగతి కుటుంబం వాళ్ళందరూ సినిమా చూడాలి అంటే మినిమం 4000 అవుతుంది ఒక సినిమా చూడాలి అంటే. 5-6 సినిమాలు వస్తే ఎన్ని వేలు కావాలి? అన్ని సినిమాలు ఆడాలి, మా అన్ని సినిమాలు విజయవంతం కావాలని కోరుకుంటున్నప్పుడు టికెట్ రేట్స్ తక్కువ చేయండి. అందరం వస్తాం, అన్ని చూస్తాం, అన్ని ఆదరిస్తాం.
అన్నా.